బయట తులసమ్మ దగ్గర కూడా పెట్టు.
నుంచి అలా పెట్టు.
తీసుకొచ్చి. సో మా గురువు ఇలాగే చెప్తారండి, చూసుకోండి. అయ్యో బాగా వెళ్తాను. అదే సుత్తంతా నేను నేను వెతకాల్సి వద్దు, అందుకే రోడ్డు మీదకి వచ్చాను. So happy Diwali, happy happy and safe Diwali. So నేను ఇప్పుడు కాలుస్తున్నానండి. వంట పెంట అంతా ఇప్పుడు అయ్యింది. గారెలు చేశాను, బూరెలు చేశాను, యాజ్ యూజువల్ అందరూ మెక్కేశారు. వంటగదికి అంకితం ఈరోజు కూడా. సో ఇప్పుడు కాల్చాను అనమాట. అందరూ దీపావళి సెలబ్రేట్ చేసేసుకున్నాక నాకు ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ?
దేవసేన.
ఓకే కమాన్, దీపావళికే మనం crackers కాల్చుకోని అవసరం లేదండి. ఎప్పుడు మనకి కాల్చాలనిపిస్తే అప్పుడు కాల్చేసుకోవచ్చు.
మా ఇంట్లో ఎక్కువ ఉన్నాయి, అందుకని మేము ఇప్పుడు కాల్చుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మాది ఆరు పోర్షన్ బిల్డింగ్ అన్నమాట ఫ్రెండ్స్.
దా చైతన్య, ఇది
మేము అందరూ ఇలా సందడి సందడి చేస్తాం.
లోపల ఎగట్లో తెమ్మనండి.
దీనికి యాంగ్జైటీ ఎక్కువైపోయింది. నేను కూడా వచ్చింది నాకు.
పెద్దమ్మ నేను పట్టుకుంటా.
ఇది కల్ ఇది వెలిగించడం కూడా చాలా జాగ్రత్తగా వెలిగించాలి. ఇది ఫెయిల్ అయితే మాత్రం కింద ఉంటుంది. సక్సెస్ అవ్వాలని కోరుకోండి. అమ్మ హరిణ్య దూరంగా ఉండు. ఇలా అంటే క్రియేటివిటీ లెవెల్స్ ఉండాలమ్మా.
ఇందులో వైట్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది.
వెలిగించండి, చాలా టైం పడుతుంది వెలగడానికి.
ఓ సైడ్ నుంచి వెలిగించుకోవాలి.
ఒరే, ఇది జాబ్ లెటర్ హర్ష.
లేకు నువ్వు అది వెలిగించ.
జాగ్రత్త, చిరక్కుండా వెలిగించండి.
పైకి పైకి.
పేపర్ వెలిగిస్తాం మొత్తం
ఓకే వెలుగుతుంది.
ఉండు, మొత్తం వెలగాలి, వెలగని.
ఏ ఇక్కడ అంటుతుంది దూరంగా పైకి ఎలా ఇవ్వరు.
ఓ ఫస్ట్ ఇలా పెట్టాలి.
నాకు.
వదిలే వదిలే, అంటుకుపోద్ది.
ఇప్పుడు
వెళ్ళి
అంతే కింద దిగిపోద్ది చూడి.
చెట్టు.
పైకి వెళ్తాడు పడదు.
అయిపోయింది. హాట్ ఎయిర్ బలూన్ స్టక్
వెలిగిపోతుంది.
అంతే.
మా ఇంటి ముందు దీపావళి పండుగ.
సెట్.
అదే వీళ్ళు ఫ్లయింగ్ వీళ్ళు. ఇదిగో.
పావని గారు మందులు తెస్తున్నారు. ఇంకా ఉన్నమ్మ తల్లి అంటున్నారు అక్కడ పెట్టి కాల్చమని.
ఉండమ్మ తల్లి.
అది పైకి వెళ్తుంది, పైకి అలా పైకి ఇక్కడ చేసు.
కాలుతాయండి.
ఇంకా మా భూచక్రం. ఓరు బాబు,
ఎక్కువసేపు వెలిగిందే. ఇదిగో
భూచక్రం.
మీరంతా వీళ్ళందరినీ తీ, పిల్లలందరినీ సరదా.
సరదా సందడండి. ఆరు పోర్షన్ల జనం. హాయ్.
పెద్దమ్మ, డాడీకి బొమ్మలు ఇవా? పెద్దమ్మ, అది వెలిగింది.
ఈ పేలుతున్నాయి.
ఇప్పుడు వెలిగింది.
ఆవిడ సరే అలా వెలిగించు.
అదండి సందడి, దీపావళి సందడి.
ఉందా? ఇలా పెట్టుకుని ఇలా.
అంటుకోలే, అంటుకో.
ఏటది?
అయ్యేమో.
ఏంటి భూచక్రాన్ని ఆ రకంగా చేశారు ఇలా?
ఇదిగో ఇదిగో. చూడండి ఎలా వెలిగిస్తామో.
వెరీ గుడ్. పైకి పైకి ఎలాగా.
అరే పిల్లలందరూ మీరు వెళ్ళి.
వాడికి ఎగస్ట్రాలు ఎక్కువైపోయింది వాడికి.
వావ్, ఇదొక రకం లైట్ ఇది.
అది గోల్డ్ అయితే ఇది రెడ్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది.
వావ్, బాగుంది.
ఆ రెండు ఇలా పట్టుకుంటారు.
దీపావళి.
రే రే
Related Deepavali, happy related Deepavali to everyone.
దోమలు పోతాయి. ఐదు మాత్రం.
అది అసలు అన్నమాట. అది కొత్త మే- అది కొత్త మోడల్ ఫ్రెండ్స్.
బాబా, కన్నెట్టి జిగలు జిగలు పడుతుంది.
సెల్ఫీ.
కెమెరా వెళ్ళిపోతుంది పేరు.